హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ముగ్గురు మాంత్రికులు జానపద కథ 5వ భాగం చెప్పుకుందాం. తమ వద్దకు పరిగెత్తుకు వస్తున్న పిశాచాల్ని చూసి పద్మపాదుడు చిరునవ్వు నవ్వాడు. భల్లూకకేతుడు మాత్రము వాటికేసి చూసి అయిష్టంగా తలపక్కకు తిప్పి పింగళుడికి నమస్కరిస్తూ, ప్రభో, ఈ క్షుద్రజీవాలకు నేను నాయకుడిగా ఉండలేను, దయవుంచి నన్ను మీ వెంట తీసుకుపోండి అన్నాడు. పింగళుడు జవాబేమీ చెప్పలేదు. అప్పుడు పద్మపాదుడు భల్లూకకేతుడి భుజం తడుతూ, భల్లూకకేత, నువ్వు ఈ పర్వత ప్రాంతాల ఈ రక్కసి గణానికి నాయకత్వం వహించి బ్రతకడమే అన్ని విధాలా మంచిదని నా అభిప్రాయము అన్నాడు. అయ్యా ప్రభో, ఆ జీవితం ఇక నాకు వద్దు అంటూ భల్లూకకేతుడు పద్మపాదుడికి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఇంతలో పిశాచాలన్నీ వారిని చుట్టుముట్టి, భల్లూకకేత, మహారాజా, ఓహో ఓహో అంటూ అరవసాగాయి. కర్ణ కఠోరంగా ఉన్న వారి వికృతనాదాలు విని పింగళుడు చేదరించుకుంటూ, పద్మపాద, నాకు ఒక మంచి ఉపాయం తోస్తున్నది. అలా చేస్తే అటు భల్లూకకేతుడికి మనకు కూడా అన్ని సమస్యలు విరగడైతాయి అన్నాడు. ఏమిటది అన్నాడు పద్మపాదుడు. భల్లూకకేతుడికి మనల్ని సేవిస్తూ బతకాలని ఉంది. ఆ కారణం వలన అతడు ఈ పిశాచాలకి నాయకుడిగా ఈ పర్వత ప్రాంతాలకు ఉండేందుకు అంగీకరించటం లేదు. మనం ఈ పిశాచాలను ఇలాగే వదిలిపోతే అవి ఎలాంటి అఘాయిత్యాలు చేస్తాయో మనకు తెలీదు. అందువలన వీటిని దుంపనాశనం చేయటమే మంచిది. వీటి మీద మహామాయుడి కత్తిని ఉపయోగిద్దాము అన్నాడు పింగళుడు. పింగళుడు ఇలా అనేసరికి పిశాచాలన్నీ హాహాకారాలు చేశాయి. అవన్నీ ఏకకంఠంతో, మహామాంత్రికులారా, మమ్మల్ని సర్వనాశనం చేయకండి. మా ప్రభువు భల్లూకకేతుడు మాకు నాయకత్వం వహించకపోతే మేమే నాయకుడిని ఎన్నుకోగలము అన్నాయి. అందుకు నా అభ్యంతరమేమీ లేదు. మీరు నాయకత్వపు సమస్యను ఎలా పరిష్కరించుకోగలరో చూడాలని నాకు కుతూహలంగా ఉంది అన్నాడు పద్మపాదుడు. మీ మానవులో లాగానే మాలోనూ బలదర్పాలు గలవాడే నాయకుడు. ఆ శక్తులు ఎవరిలో ఎక్కువగా ఉన్నాయో రుజువు చేసుకుంటాము అంటూ పిశాచాలన్నీ బాహాబాహి ముష్టాముష్టి యుద్ధానికి ఉపక్రమించాయి. బేష్, ఈ పద్ధతి చాలా బాగుంది అంటూ పింగళుడు ఎంతో ఉత్సాహంగా చప్పట్లు చరిచాడు. ఇక పిశాచాలు నాయకత్వం కోసం పోరు ప్రారంభించినాయి. అవి క్షణక్షణానికి అనేక రూపాలను ధరిస్తూ యుద్ధం సాగించాయి. పులి రూపం దాల్చిన వాటిని మట్టు పెట్టేందుకు కొన్ని ఏనుగు రూపాలు ధరిస్తే, వాటిని హతమార్చేందుకు మరికొన్ని పిశాచాలు సింహాకృతులు ధరించాయి. కొన్ని నాగుబాములైతే మరికొన్ని గరుడ పక్షులు. ఈ విధంగా జరిగిన ఘోర సంగ్రామంలో చావగా మిగిలిన కొద్ది పిశాచాలు చివరికి తమ నాయకుడిగా ఒక పెనుభూతాన్ని ఎన్నుకున్నాయి. పద్మపాదుడికి ఈ విధంగా నాయకత్వపు సమస్య పరిష్కారమైనందుకు చాలా సంతోషం కలిగింది.
అతడు ఇప్పుడు పిశాచాల నాయకుడైన పెనుభూతాన్ని దీవించి, ఇక మీరు స్వేచ్ఛగా ఈ భల్లూక పర్వతాలలో బతకవచ్చు. మీరు అహంకరించి మానవుల మీద కత్తి కట్టితే తప్పితే, లేకపోతే మీ జోలికి నేను గాని పింగళుడు గాని రామని అభయహస్తమిస్తున్నాం. ఇక వెళ్ళండి అన్నాడు. పిశాచాలన్నీ జయ జయధ్వానాలు చేస్తూ తమ కొత్త నాయకుడైన పెనుభూతాన్ని భుజాల మీద ఎక్కించుకొని పర్వతాల మీదకి వెళ్ళిపోయినాయి. అప్పుడు పద్మపాదుడు పింగళుడి కేసు తిరిగి, పింగళ, మనం అష్టకష్టాలకోర్చి కావలసిన శక్తులన్నింటినీ సంపాదించుకున్నాము. ఇందులో నువ్వు చేసిన సహాయము నేనెన్నడూ మరువరానిది. నీవు నీ ఇంటికి వెళ్లే ముందు నాకు కొద్ది రోజుల పాటు అతిథిగా ఉండవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. పింగళుడు అందుకు అంగీకరించాడు. పద్మపాదుడు ఓ చిటికెడు మన్ను తీసుకొని మంత్రించి భూమి మీద చల్లాడు. వెంటనే ఓండ్రిస్తూ పిశాచ గార్ధబాలు ఫెలఫెల రావాలతో భూమిలో నుంచి బయటికి దూకాయి. పద్మపాదుడు ఒక పిశాచ గార్ధబాన్ని ఎక్కి కూర్చున్నాడు. పింగళుడు రెండవ గార్ధబం దగ్గరికి వెళ్ళబోయేంతలో భల్లూకకేతుడు అతడి ముందు మోకరిల్లి, ప్రభో, మీరు నా భుజాల మీద ఎక్కండి, నేను మీకు సదా సేవకుణ్ణి అన్నాడు. పింగళుడు నవ్వుతూ భల్లూకకేతుడు భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు. పద్మపాదుడు కూర్చున్న గార్ధబము గాలిలోకి లేచింది. ఆ వెంటనే భల్లూకకేతుడు కూడా గాలిలోకి ఎగిరాడు. రౌతులేని రెండవ పిశాచ గార్ధబము వారి వెంట ఎగిరి రాసాగింది. అడవులు, కొండలు, నదులు దాటుతూ సూర్యాస్తమయం వేళకి వాళ్ళు ఒకానొక నగరం సమీపించారు. పద్మపాదుడు క్రింద బొమ్మరిలులాగా ఉన్న ఆ నగర భవనాలని పింగళుడికి పేరు పేరునా చూపిస్తూ, ఆ కొండ పక్కన పాములా కదులుతున్న సెలయేరు కనబడుతున్నది కదా, దాని వెంట ఉన్న ఆ చెట్ల గుంపు చూడు, అందులో పాలరాతితో నిగనిగలాడుతున్నదే నా పితృగృహం. నా అన్నలిద్దరూ చిలక సరస్సుకు ఆహుతైపోయారు గనక ఇప్పుడు నేనే ఆ గృహానికి అధిపతిని. నా తండ్రి వదిలిపోయిన మంత్రగ్రంథం కూడా నాదే అన్నాడు ఉత్సాహంగా. అంతలో పద్మపాదుడు ఎక్కి ఉన్న పిశాచ గార్ధబము క్రమంగా క్రిందకు దిగి ఎత్తైన ప్రాకారం గల పద్మపాదుడి ఇంటి ముందు ఆగింది. భల్లూకకేతుడు కూడా క్రిందకి దిగాడు. ప్రాకార ద్వారానికి గల పెద్ద ఇనుప తలుపు ముందు ఇద్దరు నీగ్రో బానిసలు పహారా తిరుగుతున్నారు. వారు పద్మపాదుణ్ణి చూస్తూనే తమ చేతుల్లో గల శూలాలను పైకి ఎత్తి జై పద్మపాద అంటూ జయ జయ ధ్వానాలు చేశారు. పద్మపాదుడు గార్ధబం మీద నుంచి దిగి ముందుకు దారితీశాడు. పింగళుడు కూడా భల్లూకకేతుడి భుజాల మీద నుంచి క్రిందకి దూకి అతన్ని అనుసరించాడు. అందరూ భవనం ముందుగల చిత్ర విచిత్రమైన చెట్లలో నుంచి నడుస్తూ భవనాన్ని సమీపించేసరికి మెట్ల వద్ద తెల్లని బారెడు గడ్డంతో ఉన్న ఒక వృద్ధుడు ఎదురయ్యాడు.
పద్మపాదుడు అతన్ని చూస్తూనే వంగి ప్రణామం చేసి వెనుదిరిగి పింగళుడితో, వీరే మా తండ్రి గురువులు అన్నాడు. పింగళుడు కూడా ఆయనకు నమస్కరించాడు. వృద్ధుడు అందరూ సమీపించే వరకు ఆగి తర్వాత పింగళుడి కేసి వేలు చూపుతూ, పద్మపాద, ఈ యువకుడెవరు అంటూ ఆగి, అవంతి నగరపు జాలరి కాదు గదా అన్నాడు. పద్మపాదుడు అవునన్నట్టు తల ఊపాడు. వెంటనే ఆ వృద్ధుడు పరమానందం చెంది, అయితే నువ్వు మహామాయుడు సమాధిలో గల అపూర్వ శక్తులన్నింటినీ వశపరుచుకున్నావన్నమాట అన్నాడు. పద్మపాదుడు మారు మాట్లాడకుండా తన వేలిని గల ఉంగరాన్ని, వజ్రాలు తాపిన పిడిగల కత్తిని, భూగోళాన్ని వృద్ధుడికి చూపించాడు. వృద్ధుడు వాటిని కొంచెంసేపు పరీక్షగా చూసి, పద్మపాద, ఇక నిన్ను జయించగల మాంత్రికుడు ఈ ప్రపంచంలో మరొకడు లేడు. నీ తండ్రి ఎంతో ప్రయత్నించి కూడా సాధించలేకపోయిన వాటిని నువ్వు సాధించావు. ఈ విధంగా అతడి ఆత్మకు శాంతి కలుగుతుంది అన్నాడు. నా తండ్రి వదిలిపోయిన మంత్రగ్రంథము ఇప్పుడు నాదే కదా అన్నాడు పద్మపాదుడు. వృద్ధుడు చిరునవ్వు నవ్వి, ప్రపంచాన్నే జయించగల సర్వశక్తులు నీ స్వాధీనమైన తర్వాత ఆ మంత్రగ్రంథంతో నీకు కొత్తగా జరగబోయే మేలు ఏమున్నది? నువ్వు సంపాదించిన శక్తుల కన్నా అందులో గొప్ప శక్తులేమీ లేవు. తను సాధించలేకపోయిన వాటిని తన కొడుకుల చేత సాధింపు చేయాలని నీ తండ్రి మరణించే ముందు ఆ మంత్రగ్రంథాన్ని గురించి అలాంటి షరతులు పెట్టాడు. మహామాయుడు నీ తండ్రికి ప్రబల విరోధి, నువ్వు అతన్ని జయించావు అన్నాడు వృద్ధుడు. వృద్ధుడు అంత చెప్పిన తర్వాత గాని పద్మపాదుడికి తన తండ్రి అభిప్రాయం ఏమిటో అర్థం కాలేదు. తనకు ప్రబల విరోధి అయిన మహామాయుణ్ణి శక్తిహీనుని చేసేందుకు ఆయన తనను ఉపయోగించుకున్నాడన్నమాట. పద్మపాదుడు ఇలాంటి ఆలోచనలతో సతమతమైతూ ఉండగా వృద్ధుడు పింగళుడు భుజాన్ని ఆప్యాయంగా తడుతూ, అవంతీనగరపు జాలరివైన నువ్వు విధి ప్రేరణ వల్ల పద్మపాదుడికి తటస్థపడి మహత్కార్యాన్ని సాధించావు. ఇందుకు నేను నిన్ను అభినందిస్తున్నాను అన్నాడు. పింగళుడు వారం రోజుల పాటు పద్మపాదుడికి అతిథిగా ఉండి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. పద్మపాదుడు అతడికి విలువైన దుస్తులతో పాటు చాలా బంగారము, రత్నాలు, మణులు బహుకరించాడు. పింగళుడు వాటన్నింటినీ ఎంతో కృతజ్ఞత కనబరుస్తూ స్వీకరించాడు. తీరా పింగళుడి ఇంటి ప్రాకారపు ద్వారాలు దాటి బయటికి వచ్చిన తర్వాత పద్మపాదుడు అతడికి మహామాయుడు సమాధి నుంచి తెచ్చిన వస్తువులన్నింటినీ చూపెడుతూ, పింగళ, వీటిలో నీకు కావాలన్నా ఏ ఒక్కటైనా సంతోషంగా ఇచ్చేస్తాను, తీసుకో అన్నాడు. పింగళుడు అందుకు అంగీకరించలేదు. అతడు చిరునవ్వు నవ్వుతూ, పద్మపాద, ఆ మహాశక్తి సంపన్నమైన వస్తువులు జాలరినైన నా దగ్గర కన్నా మంత్రవేత్తవైన నీ దగ్గర ఎంతో రాణిస్తాయి. మరోలా అనుకోకపోతే నేను కోరదలిచిన వస్తువు నీ దగ్గర ఒకటి ఉన్నది అన్నాడు.
ఏమిటది? నిరభ్యంతరంగా కోరుకో, ఇచ్చేస్తాను అన్నాడు పద్మపాదుడు. నీ దగ్గర మహత్తుగల సంచి ఒకటి ఉన్నది గదా. వంట చేసే బాధ లేకుండా సకల పదార్థాలు అందులో దొరుకుతాయి. అలాంటి వస్తువు నా దగ్గర ఉంటే వృద్ధురాలైన నా తల్లికి రోజూ వంట చేయవలసిన బాధ తప్పి ఎంతో సంతోషిస్తుంది అన్నాడు పింగళుడు. పద్మపాదుడు పింగళుడు కోరిన విధంగా ఆ సంచిని ఇచ్చేశాడు. తర్వాత పింగళుడు వృద్ధ మంత్రవేత్తకు పద్మపాదుడికి వీడ్కోలు చెప్పి భల్లూకకేతుడి భుజాల మీద కూర్చొని ఆకాశ మార్గాన బయలుదేరాడు. భల్లూకకేతుడు దట్టంగా మేఘాలతో కప్పబడిన ఆకాశ మార్గాన ఎగురుతూ సరిగ్గా మిట్ట మధ్యాహ్నం వేళకు అవంతి నగర పరిసరాలకు చేరాడు. పింగళుడు ఆ నగరాన్ని, ఆ నగరం పొలిమేరలలో ఉన్న తన పూరి గుడిసెను చూస్తూనే ఉలిక్కిపడి భల్లూకకేతుడి భుజం తట్టి, భల్లూక, నువ్వు ఇక ముందుకు సాగకుండా ఆ దిగువన కనిపిస్తున్న చెట్ల మధ్యకు దిగు అన్నాడు ఆదుర్దాగా. భల్లూకకేతుడు పింగళుడి కోరిన విధంగా అవంతి నగర పొలిమేరలలో ఉన్న ఒకానొక చెట్ల గుంపు మధ్య దిగాడు. పింగళుడు అతడి భుజం మీద నుంచి దిగి నగరం కేసి చూస్తూ, భల్లూక, నిన్ను ఈ రూపంలో నగరంలోకి తీసుకుపోవటము అనేక చిక్కులకు కారణం కాగలదు. ఇప్పుడేం దారి అన్నాడు నిస్పృహగా. పింగళుడి భయానికి కారణమేమిటో గ్రహించిన భల్లూకకేతుడు పెద్దగా నవ్వి, ప్రభు, అయితే మీరు ఒంటరిగానే నగరంలోకి వెళ్ళండి. నా సహాయం కావలసి వచ్చినప్పుడు ఈ మంత్రం పఠించండి. వెంటనే నేను మీ సాన్నిధ్యంలో ఉంటాను అంటూ ఏదో మంత్రము పింగళుడి చెవిలో చెప్పి అదృశ్యుడయ్యాడు. పింగళుడు పద్మపాదుడు ఇచ్చిన ధనరాశుల్ని మోసుకుంటూ తన ఇంటి వైపుకు నడిచాడు. అతడు కొంతసేపు తర్వాత ఇంటిని సమీపించేసరికి చిక్కి శల్యమైపోయిన స్థితిలో ఉన్న అతడి తల్లి వాకిట్లో కూర్చొని నీరసపడిన గొంతుతో, అయ్యా ధర్మదాతలు, ఈ ముసలిదానికి ఏమైనా ధర్మం చేయండి, ఆకలితో అలమటిస్తున్నాను అంటూ దీనాతి దీనంగా చేతులు చాచటము అతడి కంటపడింది. పింగళుడు ఆ దృశ్యాన్ని చూస్తూనే నిలువెల్లా వణికిపోయి వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ, అమ్మా, నీకు ఈ దుస్థితి ఎలా కలిగింది అంటూ తల్లికేసి పరిగెత్తాడు. పింగళుడి కంఠస్వరం వింటూనే తల్లి అతన్ని గుర్తించి కళ్ళ వెంట జలజల నీరు కారుస్తూ, నాయనా, ఎన్నాళ్లకు నేను చూడగలిగాను అంటూ అతన్ని కావలించుకున్నది. పింగళుడు ఆమెను ఓదారుస్తూ, అమ్మా, నీ ఈ స్థితికి ఇలా అవటానికి కారణమేమిటి? నేను ప్రయాణమై వెళ్లే ముందు నీకు 1000 మొహరీలు ఇచ్చాను కదా, ఆ డబ్బేమైంది? ఇంతకీ నా అన్నలు ఎక్కడున్నారు అని అడిగాడు. తల్లి వెంటనే జవాబు చెప్పలేక కొట్టుమిట్టాడింది. చివరికి ఆమె కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, నీ అన్నల వలనే నాకు ఈ కష్టాలు వచ్చాయి. నువ్వు అటు వెళ్ళగానే వాళ్ళిద్దరూ నన్ను తిట్టి కొట్టి ఆ 1000 మొహరీలు లాక్కుపోయారు అన్నది.
తల్లి మాటలు వింటూనే పింగళుడు నిశ్చేష్టుడయ్యాడు. కన్న తల్లిని హింసించే కటిక దుర్మార్గులు తన అన్నలన్న సంగతి అతడికి చాలా బాధ కలిగించింది. అయినా తనకై తాను ఆ సోదరులని హతమార్చ ప్రయత్నించడము ధర్మం అనిపించుకోదు. పింగళుడు బక్కచిక్కిపోయిన తల్లిని లేవనెత్తి ఇంట్లోకి తీసుకుపోతూ, అమ్మా, ఇక నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు. భగవంతుడి దయ వలన నేను అన్ని పరీక్షలకు నిలబడి ఎంతో డబ్బుతో ఇల్లు చేరాను. నీ కష్టాలు నా కష్టాలు కూడా ఈనాటితో తీరిపోతాయి అంటూ తాను వెంట తెచ్చిన సంచి మూత ఊడదీసి అందులో ఉన్న బంగారము, రత్నాలు, మణులు తల్లికి చూపించాడు. ఆ తల్లి ఆనందానికి మేరలేదు. ఆమె రెండు చేతులతో సంచిలో ఉన్న బంగారాన్ని, ఇతర విలువైన వస్తువుల్ని తాకి చూస్తూ, నాయనా, నువ్వు అదృష్టశాలివి. అందువలనే ఎన్నో ప్రమాదాల్ని ఎదుర్కొని కూడా క్షేమంగా బయటపడగలిగావు. నాకు ఆకలి దహించుకుపోతున్నది. ముందు బజారుకి వెళ్ళి ఇన్ని రొట్టెలు, ఏదైనా కూర తెచ్చిపెట్టు అన్నది. తల్లి మాటలకి పింగళుడు పకాల నవ్వాడు. తర్వాత ఆమెను గోడ పక్కనే ఉన్న ఒక పీట మీద కూర్చోబెట్టి ముందు పెద్ద విస్తరిపరిచి తన వెంట ఉన్న మంత్రాల సంచిని ఆమెకు చూపిస్తూ, అమ్మా, నీకు ఎలాంటి పదార్థాలు కావాలో కోరుకో. అన్నం కూరలే కాదు, ఎన్ని రకాల పిండి వంటలైనా సరే క్షణంలో నీకు సమకూరుస్తాను అన్నాడు. పింగళ, ఆకలితో ప్రాణం కడబడుతున్న నాకు పిండి వంటలెందుకు? ముందు బజారుకి వెళ్ళి ఇన్ని రొట్టెలు పట్టుకురా చాలు అన్నది తల్లి. పింగళుడు తల్లి పక్కనే కూర్చొని సంచిలోకి చేయి పోనిచ్చి మంత్రం పఠించి అందులో నుంచి వేడివేడిగా ఉన్న రొట్టెలను బయటికి లాగాడు. ఇదేదో వింతగా భావించి ఆశ్చర్యపడుతున్న తల్లి మారు మాట్లాడకముందే పింగళుడు సంచిలో నుంచి ఒక్కొక్కటిగా పంచభక్ష పరమాన్నాలు, 101 పిండి వంటలు బయటికి లాగి తల్లి ముందున్న విస్తర్లో దాని చుట్టూ దొంతర్లుగా అమర్చాడు. తల్లి ఆశ్చర్యానికి అంతులేదు. ఆమె తన ముందున్న తినుబండారాలకేసి కళ్ళింతలు చేసుకుని చూస్తూ, నాయనా, ఇది మంత్రమో మహత్తో నాకు తెలియటం లేదు. అంత చిన్న సంచిలో ఇన్ని పదార్థాలు ఎలా దాచగలిగావు అని అడిగింది. పింగళుడు మంత్రాల సంచిని మడిచి తన పక్కన పెట్టుకుని ఒక్కొక్క వంటకాన్నే రుచి చూస్తూ, అమ్మా, అదంతా తర్వాత చెబుతాను, ముందు భోజనం ముగించు అన్నాడు. కొద్దిసేపట్లో పింగళుడితో పాటు తల్లి కూడా తృప్తిగా భుజించింది. పింగళుడు ఖాళీ పళ్ళాలన్నింటినీ తిరిగి సంచిలో పెట్టి దాన్ని తల్లికి అందిస్తూ, అమ్మా, ఈనాటి నుంచి నువ్వు వంట చేయనవసరం లేదు. ఈ సంచిలో అద్భుతమైన ఒక శక్తి ఉంది. దాని ప్రభావం వలన మనం ఎలాంటి వస్తువులను కోరుకుని అందులో చేయి పెడతామో ఆ వస్తువు వెంటనే లభిస్తుంది. ఆ సమయంలో మనం పఠించవలసిన మంత్రం ఇది అంటూ తల్లి చెవిలో మంత్రం చెప్పి, ఈ రహస్యం మాత్రము ఎవరికీ తెలియనివ్వకు అన్నాడు.
అంతలో వీధి వాకిట్లో ఎవరో పెద్దగా ఏడుస్తూ తల బాదుకుంటున్న ధ్వని అయింది. పింగళుడు అదేమిటో తెలుసుకునేందుకు వీధి వాకిలి తెరిచి బయటికి చూశాడు. ఎదురుగా గుమ్మం పక్కన అన్నలిద్దరూ జీవదత్తుడు, లక్షదత్తుడు చిరిగి మట్టి కొట్టుకుపోయిన గుడ్డలతో చింపిరి తలలతో బోరున ఏడుస్తూ అతనికి కనిపించారు. తన అన్నలిద్దరూ అంత దీనావస్థలో కనబడేసరికి పింగళుడిలో వారి మీద ఎక్కడి లేని సోదర ప్రేమ వెల్లివిరిసింది. అతడు వారిని సమీపించి, అన్నలారా ఏడవకండి, దైవకృప వల్ల నేను ఇంత ధనము సంపాదించి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాను. మన కష్టాలన్నీ తీరిపోయాయి. ఇక మనం హాయిగా బ్రతకవచ్చు అన్నాడు. పింగళుడు ఇలా అనేసరికి జీవదత్తుడు, లక్షదత్తుడు ముఖాముఖాలు చూసుకున్నారు. ఆ వెంటనే జీవదత్తుడు మరింత పెద్దగా ఏడుస్తూ తలబాదుకుని, తమ్ముడు పింగళ, ఈ రోజుతో మా జీవితాలు ముగిసినట్లే. మేము అమ్మకు ఎంత అన్యాయం చేశామో ఆమె నీకు చెప్పే ఉంటుంది. ఇక ఏ ముఖం పెట్టుకుని మేము ఇంట్లో కడుగు పెట్టగలము? ఇంతకాలంగా నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. నిన్నొక్క మారు తుదిసారిగా చూసి ఆ చిలక సరస్సులో పడి చావదలుచుకున్నాం. అప్పుడు గాని మా పాపానికి తగిన ప్రాయశ్చిత్తం జరిగినట్లు కాదు. అమ్మకు 1000 నమస్కారాలు, మా తప్పుల్ని క్షమించు, ఇక సెలవు అంటూ వెనుదిరిగారు. అతడితో పాటే లక్షదత్తుడు కూడా బయలుదేరాడు. పింగళుడు చెంగున ఒక్క గంతులో అన్నలిద్దరికీ అడ్డంగా నిలబడి, అన్నలారా ఆగండి, ఇప్పుడు మీరెక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. ఎక్కడికా? హహహ అంటూ జీవదత్తుడు లక్షదత్తుడు కూడా పిచ్చివాళ్లలా వికటంగా నవ్వి, తమ్ముడు దారి తొలుగు, మా పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగి తీరవలసిందే. తల్లిని రాచి రంపాన పెట్టిన పాపులము, మాకు ఆ చిలక సరస్సే శరణ్యము అంటూ ముందుకు నడవబోయారు. ఇంతలో తల్లి కూడా వీధి వాకిలి దగ్గరికి వచ్చి తన పెద్ద కొడుకులిద్దరినీ చూసి ఎంతో జాలిపడింది. ఆమె ఆ క్షణంలో వాళ్ళిద్దరూ తనకు గతంలో చేసిన అన్యాయాన్ని మర్చిపోయింది. ఎక్కడలేని పుత్రప్రేమతో వారిని సమీపించి, నాయన్లారా ఏడవకండి, దేవుడి దయ వలన మీ చిన్న తమ్ముడు ఎంతో ధనం సంపాదించి తిరిగి వచ్చాడు. జరిగిపోయిన దాన్ని మర్చిపోయి ఇక నుంచైనా సుఖంగా కాలక్షేపం చేద్దాము అన్నది. అయితే మా పాపాలకు ప్రాయశ్చిత్తం మాటేమిటి అన్నారు జీవదత్తుడు లక్షదత్తుడు ఏకకంఠంతో. పశ్చాత్తాపం అనేది అన్ని పాపాల్ని హరిస్తుంది. ఇక వెనుదిరిగి ఇంట్లోకి రండి అన్నాడు పింగళుడు జీవదత్తుడు చేపట్టుకుంటూ. తల్లి కూడా తన పెద్ద కొడుకులకు అడ్డంగా నిలబడి, నాయన్లారా ఇంకింట్లోకి పదండి. చిన్నతనం వలన మీరు తెలిసి తెలియక నాకేమైనా అన్యాయం చేసి ఉంటే తల్లినైన నేను మర్చిపోగలను అంటూ కొడుకులిద్దరి చేతులు పట్టుకున్నది.
ఆ తర్వాత అయిష్టంగానే ముక్కుతూ మూలుగుతూ జీవదత్తుడు లక్షదత్తుడు ఇంట్లోకి వచ్చారు. తల్లి అప్పటికప్పుడు వాళ్ళిద్దరికీ స్నానానికి నీళ్లు తోడి కట్టుకునేందుకు పింగళుడి వెంట తెచ్చిన ఖరీదైన పట్టు వస్త్రాలు ఇచ్చింది. వాళ్ళిద్దరూ స్నానాలు చేసి ఆ పట్టు దుస్తులు ధరించి తల్లిని పింగళుణ్ణి ఎంతో ఆప్యాయంగా కావలించుకొని, తినటానికి ఏమైనా ఉంటే పెట్టండి, ఆకలి దహించేస్తుంది అన్నారు. పింగళుడు మంత్రాల సంచి తీసుకుని వంటగదిలోకి వెళ్ళి తల్లికి దాన్నిచ్చి అన్నల దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. 4-5 నిమిషాల తర్వాత తల్లి రకరకాల భోజన పదార్థాలు పళ్ళాల్లో పెట్టుకుని వచ్చి పెద్ద కొడుకుల ముందు పెట్టింది. జీవదత్తుడు లక్షదత్తుడు ఆవురావురమంటూ కొంతసేపు తిని, అమ్మా, ఇన్ని పదార్థాలు వండావెందుకు? మేమేమీ అతిథులం కావు కదా, అనవసరంగా డబ్బు ఖర్చు అన్నాడు. పింగళుడు నవ్వుతూ, అన్నల్లారా, మనం ప్రతిరోజు ఇలాంటి భోజనమే చేయవచ్చు. కావాలంటే ఈ పట్టణంలో ఉన్న బీదసాదలకు కూడా ఇంత విలువగల భోజనం పెట్టవచ్చు అన్నాడు. పింగళుడి మాటలు వింటూనే జీవదత్తుడు లక్షదత్తుడికి సంజ్ఞ చేశాడు. అతడు కూడా ఏదో అర్థమైందన్నట్లు తల ఊపి ఊరుకున్నాడు. ఆ రాత్రి భోజనాల తర్వాత జీవదత్తుడు లక్షదత్తుడు చల్లగాలికి వీధిలోకి వెళ్ళి వస్తామని బయలుదేరారు. వాళ్ళిద్దరికీ పింగళుడు చాలా ధనం వెంటబెట్టుకుని వచ్చాడని తెలిసిపోయింది. ఆ డబ్బు దొరకపుచ్చుకోవటం ఎట్లాగా అన్నది వాళ్లకు పెద్ద సమస్య. ఇంకోటి, జీవదత్తుడికి తన తల్లి ఆ ఉదయం గాని సాయంకాలం గాని పొయ్యి రాజేసినట్లు కనపడలేదు. అతడు వంటగదిలోకి వెళ్ళి గదంతా పరీక్షించి వచ్చాడు. వంట చేయకుండానే ఇన్ని పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అతడికి అర్థం కాలేదు. పింగళుడు చాలా డబ్బు తెచ్చాడు, అందులో సందేహం లేదు. పోతే దాన్ని మనం దొరకపుచ్చుకోవాలంటే మరికొంతకాలం పడుతుంది. మనం పశ్చాత్తాప పడుతున్నామని అమ్మతో పాటు వాడికి నమ్మకం కుదిరింది. అదట్లా ఉంచుదాం. మనం ఈ రెండు పూటల విందు భోజనాలు చేశాం గదా, వంటింట్లో చూస్తే పొయ్యి రాజేసిన లక్షణాలే లేవు. ఇది వింతగా లేదా అన్నాడు జీవదత్తుడు. లక్షదత్తుడు ఆశ్చర్యపడుతూ తల పంకించి, అలా అయితే పింగళుడు ఏదో మంత్రమో తంత్రమో నేర్చుకుని వచ్చి ఇదంతా చేస్తూ ఉండి ఉండాలి. అందుచేతనే వాడు అంత ధీమాగా పట్టణంలో ఉన్న బీదసాదలందరికీ ఈ భోజనమే పెట్టవచ్చునని అన్నాడు. సమయం కనిపెట్టి అమ్మనడిగితే ఈ రహస్యం బయట పెట్టేస్తుంది అన్నాడు. అన్నదమ్ములిద్దరూ మర్నాడు పింగళుడు ఇంటలేని సమయం కనిపెట్టి తల్లి పక్కకు చేరి ఈ సంగతి అడిగారు. ఆమె చాలాసేపటి వరకు పింగళుడు తెచ్చిన మంత్రాల సంచిని గురించి చెప్పలేదు. కానీ కొడుకులిద్దరూ బతిమలాడేసరికి మరెవరికీ తెలియకూడని రహస్యమంటూ మంత్రాల సంచి తెచ్చి వాళ్ళిద్దరికీ చూపించింది. అమ్మా, ఆ మంత్రమేదో నాకు చెప్పు, నాకు ఈ క్షణాన జిలేబీలు తినాలని ఉంది అన్నాడు జీవదత్తుడు.
తల్లి కొడుకుల మీద ప్రేమ కొద్దీ వాళ్ళు లోగడ తనను పెట్టిన హింసలు మర్చిపోయి వాళ్లకు ఆ మంత్రం చెప్పి సంచిలో నుంచి వాళ్ల చేతే కావలసిన పదార్థాలన్నీ బయటకు తీయించింది. దానితో జీవదత్తుడి లక్షదత్తుడి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ పింగళుడి మీద తల్లి మీద కుట్ర పన్నారు. ముందు పింగళుడిని ఇంట్లో లేకుండా చేస్తే తల్లి తమనేమీ చేయలేదని వాళ్లకు తెలుసు. అయితే పింగళుణ్ణి వదిలించుకోవటం ఎలాగా? మొన్న పెద్ద బజార్న వస్తూ ఉంటే ఒక ఓడ సరంగు కనిపించాడు. అతడికి సముద్రాల మీద పడవలు నడిపేందుకు యువకులైన నావికులు కావాలట. అవసరమైతే ఎంత డబ్బైనా ఇచ్చి ఇంటి పెద్ద నుంచి యువకులను కొంటున్నాడు. మనం ఆయనతో మాట్లాడి పింగళుణ్ణి అతడికి అమ్మేద్దాం. మనం ఈ ఇంటికి పెద్దవాళ్లమే కదా అన్నాడు జీవదత్తుడు. మంచి ఆలోచన, ఆ సరంగుని కలుసుకుని మాట్లాడదాం పదా అన్నాడు లక్షదత్తుడు. అన్నదమ్ములిద్దరూ కలిసి సరంగు విడిది చేసిన ఇంటికి పోయారు. అతడి వీళ్లకు అన్ని మర్యాదలు చేసి వచ్చిన పనేంటని అడిగాడు. అప్పుడు జీవదత్తుడు లేని దుఃఖం తెచ్చిపెట్టుకుని, అయ్యా సరంగుగారు, మా తమ్ముడు పింగళుడు అనేవాడొకడున్నాడు. వాడు వట్టి గడుగ్గా ఇలాగా తయారయ్యి ఇంటి పట్టున ఉండక అవసరమైనప్పుడల్లా వృద్ధురాలైన మా అమ్మని మమ్మల్ని హింసించి డబ్బు గుంజుకుపోతుంటాడు. వాడిని వదిలించుకోవటం ఎలాగో మాకు తెలియకుండా ఉంది అన్నారు విచారంగా. ముగ్గురు మాంత్రికులు జానపద కథ 5వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.